छात्रों को पुलिस और गुंडों ने सिर्फ पीटा ही नहीं बल्कि पुलिस ने बिना चेतावनी के परिसर में प्रवेश किया और परिसर को रक्तपात बना दिया दीज एंटी नेशनल स्टूडेंट दीज अर्बन नक्सल दे आर क्रिएटिंग क्रिएटिंग दे आर क्रियरिंग डेमेजिक प्रॉपर्टीज दे आर ब्लॉकिंग पब्लिक रोड देशनल వీడే సార్ పేరు మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి భయపడాలి ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి సిస్టర్ రెండు నంబర్ బెడ్లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి సార్ తలకు గాయం అయింది సిటీ స్కాన్ తీసాము ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు నథింగ్ టు వరీ కానీ వారు నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉంటారు నథింగ్ టు వరీ యా కమింగ్ హలో దాసన్ హలో నాకు మెడిసిన్స్ కావాలి ఇక్కడ ఎవరు కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు హలో అనా సమస్య ఏమి లేదు ఒక నిమిషం ఉండండి నేను మళ్ళీ చేస్తాను రేపు డాక్టర్ ఏమన్నారు ఇబ్బంది ఏం లేదన్నారు నీకెలా ఉంది నాకు బానే ఉంది గౌరీ ఓకే కదా ఓకే హలో అనా అక్కడే ఉండండి వస్తున్నాను సమస్య ఏం లేదు నువ్వు విన్నది నిజమే నేనే నీకు కాల్ చేస్తాను అమ్మా యూనిట్ ప్రెసెంట్ ఆఫ్ సెంట్రల్ యూనివర్సిటీ జీ ద పీపర్ వ్యా హ్యాపీ బ్రూట్ లెఫ్ట్ అబ్బాయి పోలీస్ నాలుగు రోజులక్కడికి చంపమారింది ఎవరు నగరు కాల్చి చంపేస్తారు మేము చాలా పీస్ఫుల్గానే ప్రొటెస్ట్ చేస్తున్నాం మా సమయంలో పోలీసుతో మాట ఒక పెట్టాలని ఇక్కడికి వచ్చి మా మీద లాంటి చార్జ్ చేశారు సీ చూడంతో స్టాటెడ్ ఫ్రీయో దేవుడు నువ్వు మార్చుకో మార్చుటూ ఎల్లుంటావు మరి రికార్డ్స్ అన్ని నువ్వు ఎప్పుడు సబ్మిట్ చేస్తావు రే హాత్ కి ఫండ్ కలెక్ట్ చేయాలి కదా వచ్చే వన్ కలెక్ట్ చేద్దాం నువ్వు ఇలా వీడియో చూస్తూ కూర్చో కొంచెం సైలెంట్ ఉంటావా రే రే సార్ వస్తున్నారా ఈరోజు అందరూ వచ్చారేంటి మేం చదువుకున్న రోజుల్లో ఈ పాలిటిక్స్ క్లాస్ లో ఒక్కరు ఉండేవారు కాదు మేమంతా మంచి పిల్లడం సార్ అది కరెక్టే ఏంటి మాస్టర్ ఏదోలా మాట్లాడుతున్నారు నేను చదువుకున్న రోజుల్లో ఎంఏ క్లాస్ లో సాను మాస్టర్ అని ఉండేవారు ఆయన మాట అనేవారు మీరు కూర్చున్న ఆ చైర్కి ఒక చరిత్ర ఉందని అది ఆ చైర్ మీద కూర్చున్న వాళ్ళ చరిత్ర కాదు దానిలో నుంచి లేచిన వాళ్ళ చరిత్ర వీధుల్లోకొచ్చి సమస్యల్ని ఎదిరించి పోరాడినటువంటి వాళ్ళ చరిత్ర అది దాని పేరే విప్లవం ఈరోజు గౌరీ అనే స్టూడెంట్ని ఒక స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని పోలీసులు చుట్టుముట్టి తన మీద లాఠీచార్జి చేశారు దేనికి కిస్ ఆఫ్ లో ప్రొటెస్ట్ చేసినందుక కాదు మరి దేనికి వ్యతిరేకించినందుకు పోరాడినందుకు వెన్నుముక లేని ఈ తరం వాళ్ళు రక్తం ఉడికేలా తను గొంతు చించుకుని అరిచినా ఇప్పటికీ మిమ్మల్ని ఈ చైర్ నుండి లేచేలా చేయటం లేదంటే ఒక లెక్చరర్ గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే పాలిటిక్స్ లో థియరీ మాత్రమే కాదు ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి లేవండి లేవమాట छात्रो का आंदोलन जोर पकड़ रहा है हम देख सकते हैं की अधिक ऐसी अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे लोगों का राष्ट्र मोदी विद्यार्थुलाई

ఐ థింక్ వన్ వాచింగ్ దిస్ షుడ్ స్టాండ్ బై దోస్ మనకి ఇప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం అవుద్ది Chief Secretary డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి రామనగర్ పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు విద్యార్థి ఐ కెట్ ఆఫ్ ది కన్సర్న్ స్టేట్ అబౌట్ కరెంట్ సిట్యుయేషన్ మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి విచారణ కమిటీలో ఇవన్న మార్కుంటున్నా దాని గురించి స్టేటెడ్ డిస్కస్ చేయాలి మనకున్న కన్సర్న్ మనం తెలియచేశాం అంతే సారీ నోబల్ కోసెస్ చూడు నా రెవెన్యూ రికవరీ కేసు ఉంది కదా దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు నా మాటిని రెవెన్యూ కలు తెలుసు సార్ కానీ హోమ్ మినిస్టర్ అయినా మీరు రికమెండ్ చేస్తేనే త్వరగా పనవుతుంది వసంతన్ నేను ఆల్రెడీ ఎన్నో చెప్పాను ఇలాంటి విషయాల్లో పర్సనల్ రిలేషన్షిప్ పెద్ద మ్యాటరే కాదు ప్లీజ్ యూ గో అండ్ మీట్ ద రెవెన్యూ సెక్రటరీ ఓకే సార్ ఇన్వెస్టిగేషన్ లీడ్ చేయడానికి హోమ్ సెక్రటరీ తయారు చేసిన షార్ట్ లిస్ట్ ఇది ఇదా అవును సార్ ఇవ్వు పెన్ ఇవ్వు సజన్ కుమార్ అసిస్టెంట్ కమిషనర్ రామనగర్ ఓకే థ్యాంక్ యూ సార్ You don't need to worry about him, sir. लैंग्वेज लोने मार्क्स कुंजम तक हो चाहे परवा लेदो ही विल मेक अप इन द नेक्स्ट एग्जाम ओके ओके मैम गुड बॉय वाइफ उपो इंतरवाता विडी विषयम लो श्रद्धा तेज को लग पोतना नो ओ श्रीदेव मैम नेक्स्ट टाइम यू हैव टू स्कोर 90 परसेंटेज मार्क्स ओके श्योर मैम आई विल ट्राई माय बेस्ट परवा लेदो सर यू अटेंड द कॉल थैंक यू ओके हेलो श्रीदेव कदा? यस सर। सर। विद्यार्थी के प्रति यहाँ जो पुलिस का अत्याचार हुआ है उसके ऐसे यहाँ प्रोटेस्ट चल रहा है हमें खबर मिली है कि आज नई इन्वेस्टिगेशन टीम चाह के है बाकी पुलिस आ रही है देखते हैं इस पे उनकी क्या राय है ేషన్ బాగా క్రిటికల్ గా ఉంది సార్ ది ఆర్ నాట్ ఎట్టింగ్ ఎస్ట్ గోయింగ్ సార్ సార్ ఎక్స్ట్రా ఫోర్స్ కోసం రిక్వెస్ట్ చేసాం సార్ అండ్ ఆన్ ది వే ఎందుకు అది కాదు సార్ కంట్రోల్ అవ్వట్లేదు చదువుకునే పిల్లలు తాలిబొన్లు కాదు నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను నష్టం జరిగింది నాకు నా డిపార్ట్మెంట్కి కాదు మీ అందరికీ జరిగింది ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకి డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు న్యాయాన్ని కాపాడడానికి కాకి డ్రెస్ ఈ కాకి డ్రెస్ వల్లే సార్ మా అందరికి ఇలా గాయాలయ్యాయి ఏంటి మీరు న్యాయాన్ని కాపాడతారా న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది బట్ ఫర్ దట్ వి నీడ్ యూర్ సపోర్ట్ ఐ బిలీవ్ ఇట్స్ ఎస్ నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్ కాలేజ్ లోకి వెళ్ళడానికి పర్మిషన్ బ్రదర్ లో సీసీటివిలుని ని కదా ఆ సార్ బట్ ఏంటి మా ఓకే సార్ బట్ మాత్రం కాదు పోలీస్ లు ఏమీ చేసారు సార్ చంపురనిగా రోజూ క్యాంపస్ లోకి వచ్చింది సార్ మాకు ఒక నమ్మకం ఉండేది ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారు ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం వేస్తోంది సో వి ఆర్ నాట్ యాంటీ నేషనల్స్ నాట్ క్రిమినల్స్ విఆర్ జస్ట్ స్టూడెంట్స్ సార్ హత్య చేయాలన్న ఉద్దేశం లేకపోతే ఎందుకు నాలుగేళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టీఆర్ గ్యాస్ ని ఆ రోజు ఉపయోగించాలి అడిగిన దానికి సమాధానం చెప్పు ఎక్కువగా మాట్లాడకు నేను మాట్లాడుతున్నానుగా మూర్తి సార్ స్టేట్మెంట్ లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు ఓకే డీటెయిల్ గా స్టేట్మెంట్ ఇవ్వండి రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్కి వెళ్ళాను తర్వాత రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసింది తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది ఫారిన్ యూనివర్సిటీలో పాస్ట్ ఆక్ స్కాలర్షిప్ తనకు వచ్చింది మేమెంతో చెప్పి చూసాం మా మాట వినకుండా సమ్ ఆపర్చునిటీస్ డజన్ ఆఫ్ ట్వైస్ అది యూకే

సార్ తను చనిపోయింది ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమే ఓడిపోతుందని మేము అనుకోలేదు ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ హెడ్మిస్టర్స్ నేను కానీ ఈరోజు

ముప్పై రోజులు ముప్పై రో